మన జీవితాన్ని మార్చే శక్తి మనలోనే ఉందని ఎప్పుడైనా అనిపించిందా? ఈరోజు మనం జోసెఫ్ మర్ఫీ రాసిన The Power of Your Subconscious Mind అనే ఒక అద్భుతమైన పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోబోతున్నాం. మన ఆలోచనలే మన రియాలిటీని ఎలా మలుస్తాయో చూద్దాం రండి.
అసలు ఈ పుస్తకం మొదలవడమే ఒక పెద్ద ప్రశ్నతో, మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపచేసే ఒక పెద్ద మిస్టరీతో. ఎప్పుడైనా గమనించారా? మన చుట్టూ చూస్తే కొందరు ఎప్పుడూ ఆనందంగా, విజయవంతంగా ఉంటారు. కాని మరికొందరు ఎప్పుడూ కష్టాల్లోనే ఉంటారు. ఎందుకిలా? ఈ తేడాకు అసలు కారణం ఏమై ఉంటుంది? ఈ పుస్తకం సరిగ్గా ఇదే ప్రశ్నతో మనల్ని ఆలోచింపచేస్తుంది.
ఇక్కడే అసలు ట్విస్టుంది. ఈ ప్రశ్నకు సమాధానం మన బయట పరిస్థితుల్లోనో మన అదృష్టంలోనో లేదంట. అంతా మన లోపలే ఉంది. అసలైన శక్తి అంతా మన ఆలోచనల్లోనే దాగి ఉందన్నమాట.
సరే, శక్తి మనలోనే ఉంది అంటున్నారు, బావుంది. కాని దాన్ని ఎలా వాడుకోవాలి? దానికి ముందు మన మైండ్ అసలు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి. ఇక్కడే ఇంకో ఆసక్తికరమైన విషయం. మనకున్నది ఒక్క మనసు కాదట, రెండు. ఇందులో మన చేతన మనస్సు, అంటే మన కాన్షియస్ మైండ్, ఒక గేట్ కీపర్ లాంటిదే. రోజంతా లాజిక్గా ఆలోచిస్తుంది. ఇది కరెక్టా కాదా అని విశ్లేషిస్తుంది. కానీ అసలు పవరంతా సబ్కాన్షియస్ మైండ్లోనే ఉంది. దానికి తర్కం, ప్రశ్నలు అస్సలుండవు. మనం ఏం చెప్తే అది గుడ్డిగా నమ్మేస్తుంది. దాన్ని నిజం చేయడానికే 24 గంటలు పనిచేస్తుంది.
దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక ఓడను ఊహించుకోండి. మన కాన్షియస్ మైండ్ ఆ ఓడకు కెప్టెన్. సబ్కాన్షియస్ మైండేమో ఆ ఓడను నడిపే సిబ్బంది, ఇంజన్ అంతా అదే. ఇప్పుడు కెప్టెన్ ఎక్కడికి వెళ్లాలని ఆర్డర్ ఇస్తే సిబ్బంది దాన్ని ఫాలో అవుతారు. అంతేగాని ఎందుకు వెళ్ళాలి, దారిలో తుఫాను వస్తుందేమో అని వాళ్ళు అడగరు. వాళ్ల పని ఆర్డర్ ఫాలో అవడమే. మన మైండ్ కూడా అంతే.
సో ఈ సబ్కాన్షియస్ మైండ్ ఒక పవర్ఫుల్ కానీ ప్రశ్నించని సేవకుడు అని అర్థమైంది కదా. మరి దాని పనితీరు వెనుక ఉన్న అసలు సూత్రమేంటి?
దాన్నే లా ఆఫ్ బిలీఫ్ లేదా నమ్మకం యొక్క సూత్రం అంటారు. అంటే మనం దేన్నైతే బలంగా పదే పదే నమ్ముతామో, మంచిదైనా చెడ్డదైనా, మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని నిజం చేయటానికి పని మొదలు పెడుతుంది. దానికి లాజిక్ తెలియదు. మనం ఏ విత్తనం వేస్తే ఆ మొక్కనే అది పెంచుతుంది, అంతే.
అందుకే ఈ పుస్తకం ఒక చాలా పవర్ఫుల్ రూల్ చెప్తుంది. మనసులో ఎప్పుడైనా అయ్యో నేనిది చేయలేను, నాకిది దొరకదు లాంటి నెగటివ్ ఆలోచన వస్తే ఆ వాక్యాన్ని అక్కడే కట్ చేయాలంట. వెంటనే దానికి ఆపోజిట్గా నేనిది చేయగలను, ఇది నాకే సొంతం అని మనసులో బలంగా అనుకోవాలి. ఈ చిన్న మార్పుతోనే జీవితంలో అద్భుతాలు జరుగుతాయట. దీనికొక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక కాలేజ్ అమ్మాయి షాపింగ్ మాల్కి వెళ్ళింది. అక్కడ షోకేస్లో ఒక చాలా అందమైన, ఖరీదైన హ్యాండ్బ్యాగ్ చూసింది. దాన్ని చూడగానే తనలో వచ్చిన ఫస్ట్ థాట్ ఏంటంటే, అబ్బో, ఇది చాలా కాస్ట్లీ, నేను కొనలేను.
కాని తనకి ఈ సబ్కాన్షియస్ మైండ్ పవర్ గురించి తెలుసు. వెంటనే ఆ నెగటివ్ థాట్ను ఆపేసి తనలో తాను ఇలా అనుకుంది: కాదు, ఆ బ్యాగ్ నాది, అది నాకోసమే తయారు చేయబడింది. నేను దాన్ని ఆల్రెడీ నాదిగా యాక్సెప్ట్ చేస్తున్నాను. అది నాకెలా వస్తుందో నా సబ్కాన్షియస్ మైండ్ చూసుకుంటుంది. నమ్మలేకపోవచ్చు, కాని అదే రోజు సాయంత్రం ఆమె కాబోయే భర్త తనకి సర్ప్రైజ్గా సరిగ్గా అదే బ్యాగ్ను గిఫ్ట్గా ఇచ్చాడు. చూశారా? తన కోరికను సబ్కాన్షియస్ మైండ్పై ఎంత బలంగా ప్రింట్ చేసిందంటే యూనివర్స్ దాన్ని నిజం చేసింది. సరే, ఈ కాన్సెప్ట్ అంతా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ దీన్ని ప్రాక్టికల్గా మన జీవితంలో మన గోల్స్ కోసం ఎలా ఉపయోగించాలి? దానికోసం ఈ పుస్తకంలో కొన్ని సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ టెక్నిక్స్ ఉన్నాయి. అందులో మొదటిది స్లీప్ టెక్నిక్. మనం నిద్రలోకి జారుకునే ముందు మన కాన్షియస్ మైండ్, అంటే ఆ గేట్ కీపర్, సైలెంట్ అవుతాడు. అదే మనకు బెస్ట్ టైం అనమాట. ఆ ప్రశాంతమైన స్థితిలో మన కోరికను సూచించే ఒక్క పదాన్ని, ఉదాహరణకు విజయం, ఆరోగ్యం లేదా ఆనందం లాంటి పదాన్ని పదే పదే మననం చేసుకుంటూ ఆ ఫీలింగ్తోనే నిద్రలోకి వెళ్ళిపోవాలి. ఇక రెండోది మెంటల్ మూవీ మెథడ్. ఇది కూడా చాలా పవర్ఫుల్. మన లక్ష్యం ఇప్పటికే నెరవేరినట్టు ఒక సినిమా సీన్లాగా చాలా క్లియర్గా ఊహించుకోవాలి. ఆ విజయాన్ని ఎంజాయ్ చేస్తున్నట్టు, ఆ ఆనందాన్ని ఫీల్ అవుతున్నట్టు ఈ మెంటల్ మూవీని మనసులో పదే పదే ప్లే చేసుకోవాలి. ఈ టెక్నిక్ వెనుక ఉన్న ప్రిన్సిపల్ను గొప్ప సైకాలజిస్ట్ విలియం జేమ్స్ ఒక్క మాటలో చెప్పారు. నేను ఎలా అవ్వాలనుకుంటున్నానో అలా ఇప్పటికే అయినట్టు ప్రవర్తిస్తే ఖచ్చితంగా అదే అవుతాను. మన నటనను మన సబ్కాన్షియస్ మైండ్ నిజమని నమ్మిస్తుంది. సో ఇవన్నీ మనల్ని ఒకే ఒక శక్తివంతమైన కన్క్లూజన్కి తీసుకొస్తున్నాయి. మన జీవితాన్ని శాసించే ఆ ఫైనల్ ట్రూత్ ఏంటంటే, మన జీవితంలో ప్రతి ఆలోచన ఒక కారణమైతే మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితి దాని ఫలితం. సింపుల్గా చెప్పాలంటే మన ఆలోచనలే విత్తనాలు, మన జీవితమే ఆ తోట. ఇక్కడున్న అసలు సీక్రెట్ ఇదే. మన సబ్కాన్షియస్ మైండ్కి నిజంగా జరిగినదానికి, మనం బలంగా ఊహించుకున్నదానికి మధ్య తేడా తెలీదు. దానికి రెండూ ఒకటే. మనం ఏ ఆలోచనను ఎక్కువగా ఫీడ్ చేస్తే అది దాన్ని బయట ప్రపంచంలోకి తీసుకొచ్చేస్తుంది. అందుకే ఈ పుస్తకం యొక్క సారాంశం, దాని పవర్ఫుల్ మెసేజ్ ఒక్కటే: మన ఆలోచనలను మార్చుకుంటే మన తలరాతను మనమే మార్చుకుంటాం. సో ఈ మొత్తం వివరణ తర్వాత మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. మన ఆలోచనలే మన జీవితానికి బ్లూప్రింట్ అయితే, ఆ బ్లూప్రింట్తో ఈరోజు మనమేం నిర్మిస్తున్నాం? ఒక చిన్న గుడిసెనా లేక ఒక అద్భుతమైన రాజమహలా? నిర్ణయం మన చేతుల్లోనే ఉంది.